ఎట్టకేలకు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఒక ఎంపీని అయితే అరెస్ట్ చేశారు. ఆయనే మిధున్ రెడ్డి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. గతంలో కూడా ఆయన విచారణకు వెళ్ళినప్పుడు సహాయ నిరాకరణ చేస్తున్నారు, సరిగ్గా విచారణకు సహకరించట్లేదు అనేది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మొదట్లో ఏమన్నారు, మొత్తం కర్త కర్మ క్రియ అంతా రాజకేశ్ రెడ్డి అని చెప్పి ఆయన A1గా పెట్టారు, ఎంపీ మిథున్ రెడ్డిని A4గా పెట్టారు ఇందులో. అయితే ఇప్పుడు మొత్తం మాస్టర్ మైండ్ అంతా ఈందే అని చెప్పుకొచ్చారట సిట్ అధికారులు. వాళ్ళు ఛార్జ్ షీట్లో కీలక అంశాలు అయితే పొందుపరిచారు. ఇందులో మొత్తం మద్యం కుంభకోణంలో మాస్టర్ మైండ్, అలాగే అంతిమ లబ్ధిదారు తర్వాతి స్థానంలో వ్యక్తిగా భావిస్తున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఇప్పుడు సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. కాకపోతే ఈ విచారణకు ఆయన మళ్ళీ పూర్తిగా సహకరించట్లేదు అనేది వీళ్ళు రాసుకొస్తున్నారు. వాస్తవానికి నాలుగో నిందితుడిగా A4గా అయితే ఉన్నారు మిధున్ రెడ్డి. అయితే అరెస్ట్ నుంచి రక్షణ పొందడానికి విజయవాడ ఏసీబీ కోర్టు నుంచి రక్షణ పొందేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా ఆయన చేసిన ప్రయత్నాలన్నీ అయితే ఫలించలేదు. దీంతో ఫైనల్గా ఆయన అరెస్ట్ చేశారు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి అయితే తరలించారు. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే అసలు వ్యక్తి అంటే Jagan పేరును కూడా ఇందులో ఆ బిగ్ బాసు కీలక లబ్ధిదారు అంటే అసలు వ్యక్తి బిగ్ బాస్ అనేది ఆయనే Jagan అనేది వీళ్ళ ఉద్దేశం. ఛార్జ్ షీట్లో కూడా దాదాపుగా పలుమార్లు అయితే ప్రస్తావించారట. దాదాపు 305 పేజీల ఛార్జ్ షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో అందులో కాకపోతే అయితే మళ్ళీ దీనికి అటాచ్డ్గా కూడా అదనపు ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంటుంది తర్వాత అనేది సిట్ అధికారులు చెప్పారు. కాకపోతే టైం అయిపోతున్న నేపథ్యంలో ముందైతే ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేసేసి ముందు రోజు మిథున్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. ఇప్పుడు మిథున్ రెడ్డిని ఆల్రెడీ కస్టడీకి తీసుకున్నారు, రిమాండ్ విధించింది కోర్టు. ఈ నేపథ్యంలో ఇక డైలీ విచారణ అయితే ఉంటుంది, మిధున్ రెడ్డి విచారణ అయితే. అయితే ఆ విచారణలో ఏ అంశాలు ఆయన నుంచి ఎలాంటి వాంగ్మూలం తీసుకుంటారు, ఎలాంటి స్టేట్మెంట్ తీసుకుంటారు, ఆయన ఏం మాట్లాడతారు అనే దాన్ని బట్టే Jagan రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, ఆయనకి నోటీస్ ఇస్తారా, ఆయన మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ చేస్తారా అనేది కీలకం. ఏది ఏమైనా రేపు 4వ తేదీ వరకు, 5వ తేదీ వరకు అనుకుంటా రిమాండ్ విధించిన నేపథ్యంలో ఈ లోపల ఈయన విచారణ అయితే పూర్తవుతుంది. విచారణ తర్వాత ఈయన విచారణలో ఉండగానే, రిమాండ్లో ఉండగానే Jagan వరకు వెళ్తుందా, Jagan అరెస్ట్ చేస్తారా అనేది ఇక్కడ ఉత్కంఠభరితమైన అంశం.